మీరు పడుతున్నటువంటి కష్టాలు, రుణబాధలు, ఆర్థిక సమస్యలు ఏదైనా కానివ్వండి, ఆ సమస్య నుండి బయటపడేదానికి నేను ఒక చిన్న మార్గాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. ఏంటంటే మే 10వ తారీఖున 2024 లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఉంది. అది అక్షయ తది నాడు నేను హోమం తలపెట్టబోతున్నాను. ఆ రోజు మీరు ఏం చేయాలంటే ఇంట్లో ఒక చిన్న పాత్ర తీసుకోండి, మట్టి పాత్ర కానీ స్టీల్ కానీ ఏదైనా ఒక పాత్ర తీసుకోండి. దాని నిండా దొడ్డుప్పు పోయండి. పోసేసి దాని మీద ఒక మట్టి ప్రమిదని పెట్టి దాని నిండుగా ఏదైనా నూనె పోయండి. ఆవ నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, విప్ప నూనె కానీ, వేప నూనె కానీ, ఏ నూనె అయినా పోయండి. ఒక వేరుశనగ నూనె అంటే పల్లి నూనె మాత్రం పోయకండి. ఒక వత్తి పెట్టి అఖండ దీపాన్ని వెలిగించాలి. అది ఎప్పుడు పడితే అప్పుడు వెలిగించకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే అమ్మవారి అనుగ్రహం మనకు కలగడానికి. ఇవన్నీ కూడా తాళపత్ర రహస్యాలండి. ఇవన్నీ కూడా నేను చెప్పింది చెప్పినట్టు చేసుకొని చూడండి. మీకు మంచి జరిగిన తర్వాత 1,00,000 మందికి కాదు, వేల మందికి, లక్షల మందికి చెప్పండి. మీకు మంచి జరిగితే. జరగలేదనుకోండి, మీరు ఎంతమందికైనా చెప్పండి, ఫ్రీ పబ్లిసిటీ ఇవ్వండి. ఆ రోజు నేను లక్ష్మీ కుబేర హోమం అన్నది కూడా నేను మొదలు పెడతాను. ఈ మొదలు పెట్టినటువంటి టైంకు ఒక టైం నేను ఒకటి వేసిస్తాను, టైం వేసిస్తాను. అది మినిమం ఏంటంటే ఒక 5 నిమిషాల వ్యవధిలో ఒక నిమిషం చెప్తాను నేను. ఆ నిమిషంలో దీపారాధన చేయాలి. అది అమృత గడియలలో నేను చెప్తాను. అమృత గడియలు ఉంటాయి వీటికి. మీకు ఈ లక్ష్మీ కుబేర హోమం 72 గంటల పాటు ఈ అఖండ దీపం వెలగాలి. ఎస్, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పడం కాదు, దీని యొక్క అనుభవం అనేది కూడా మీకు కలగాలి. మీరు ఎన్నో లక్షలు, వేలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడికిక్కడికి వెళ్ళని అవసరం లేదు. అమ్మవారిని సాక్షాత్కారం చేసుకోవడానికి ఈ లక్ష్మీ కుబేర హోమం అనేది తప్పకుండా మీరు చేసుకొని చూడండి. మే 10వ తారీఖు 2024. నేను కొంతమందికి అంటే అందరికీ ఉపయోగపడదు, అంటే అందరికీ టైం సరిపోదు కదా ఇక్కడ. మా మనిషికి 5 నిమిషాలైనా ఎక్కువ కాదు. అందుకే కేవలం 500 మెంబర్స్కి నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మీ నోట శుభవార్త వినాలి, అది నా లక్ష్యం. తప్పకుండా మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.